Thank you manager గారు, రాజా గారు, నాగేశ్వరరావు గారు, మన మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే అందరం కలిసిమెలిసి రాబోయే రోజుల్లో కూడా 25-26 సంవత్సరం కూడా మనం కలిసిమెలిసి మాచర్లని ముందంజలో ఉంచుతూ మన బ్రహ్మారెడ్డి గారు మాచర్లని ముందంజలో ఉంచి డెవలప్ చేద్దామనే కోరిక మీద ఆయన ప్రతి ఒక్క దాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా చూస్తూ ఆయన బాగా బాగా పనిచేస్తున్నారు. అలానే మరి ఆయన పేరు వచ్చేటట్టుగా మనందరం కూడా చేయాలి. వారు ప్రజెంట్గా 3 కోట్ల రూపాయలు మనకి ఫండ్ వచ్చింది. ఇప్పుడు 50 లక్షల రూపాయలు ఒక ఫండ్ వచ్చింది. ఈ ఇంటి కూడా సమ్ ఏరియాలో మనం రోడ్లు ఉన్న లేని ఏరియాలో రోడ్లని మరి కొన్ని ఏరియాలో చూసుకొని మనం కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ మనందరి మన కౌన్సిలర్లు అందరూ కూడా అనుకోని ఎక్కడ ఏమి కావాలో వాటిని మనం వారి దృష్టిలో పెట్టి, మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి, అలానే మరి మన అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఏం కావాలనేది మనం చేసుకున్నాము. అందరం కూడా మరి కలిసిమెలిసి చేసుకుంటూ మాచర్లని డెవలప్ చేసుకుందాము. అలానే రాబోయే 2 నెలల్లో నేషనల్ వాళ్ళు ఇంటర్నేషనల్ మన రోడ్డును కూడా వెడల్పు చేస్తున్నారు. అది కూడా 80 కోట్ల సుమారు 50 కోట్లు కూడా రిలీజ్ రెడీగా ఉంది, టెండర్లు పిలుస్తున్నారు. అట్లనే మరి ఎప్పుడు లేని విధంగా మన మున్సిపల్ స్టాఫ్ వారు కానీ, డిఈ గారు కానీ, కమిషనర్ గారు కానీ నిద్రపోకుండా మనకి మాచర్లకి దాహం తీర్చడానికి ఇవాళ 18 అడుగులు వాటర్ వచ్చిందంటే అది ఘనత మన మున్సిపాలిటీ పెద్దలు మరి కమిషనర్ గారికి, డిఈ గారికి దక్కుతుంది. ఇప్పటి వరకు 18 అడుగులు వచ్చిన అది నాకు తెలిసి రాలేదు. ఇంకా 2 అడుగులు వస్తే ఫుల్ అయిపోయినట్టు వాటర్. ఇక ఈ ఎండాకాలం కూడా మనకి ఇబ్బంది లేకోకుండా మన వాటర్లో వాటర్ సమస్య ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే ఎప్పుడైనా సరే ఏ టైంలో సరే వచ్చేసి దాన్ని కరెక్ట్ చేసేసి దాన్ని మూవ్ చేద్దాము. ఏదైనా రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ ఎక్కడ ఏది ఉన్నా కూడా మరి రాబోయే రోజుల్లో మీరు సహకారం చేస్తే అన్నీ కూడా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ.
సెలవు తీసుకుంటున్నాను.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.